హాయ్ ఫ్రెండ్స్, మనం ఈవినింగ్ స్నాక్స్కి టేస్టీ టేస్టీ ఆనియన్ పకోడీ కావాల్సిన పదార్థాలు చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మైదా పిండి, శనగపిండి, ఆనియన్స్, ఉప్పు ఇవన్నీ తీసుకున్నాం.
శనగపిండి,
కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి.
చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.
చేతులు లాస్ట్కి శుభ్రంగా కడుక్కోవాలి.
లాస్ట్ కాదు, ముందు చేసే ముందే కడుక్కోవాలి.
ముందు చేతులు కడుక్కోవాలండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కలుపుకోండి. తర్వాత కారం
కొద్దిగా ఏమంటే మండిపోతుంది.
కొంచెం వేసుకోవాలండి కారం.
తర్వాత ఆనియన్స్
ఆనియన్స్ వేసుకొని కలుపుకోండి కొన్ని కొన్ని.
మొత్తం అన్నీ వేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్.
బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ కలవాలండి. కొంతసేపు ఇలా కలుపుతూ ఉండండి. మరిగిందండి. ఒకసారి ఒక పకోడీ ఒకటి ఒకటి వేసుకొని కలుపుకునే ఒకటి తీసేసాను. ఎలా వచ్చిందో చూడండి. టేస్ట్ సరిపడా ప్లేట్లో వేసుకోండి. తర్వాత మీకు నచ్చితే టమాటో సాస్ ఉన్నా చిల్లీ సాస్ ఉన్నా వేసుకోవచ్చండి. నేనైతే రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటానండి. చూడండి, ఇదిగోండి రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి మనం టేస్ట్ చూద్దామండి వీటితోటి. కామన్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న బెల్.